నెల్లూరు జిల్లా రాపూరు మండలంలో నాలుగో విడత రుణమాఫీ నగదు వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా పొదుపు మహిళలకు అందించారు.
మాధవ కేశవ మధుసూదన.
ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా రామ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఇచ్చిన మాట నిలబెట్టుకోవడంలో జగన్మోహన్ రెడ్డి ముందుంటారని, ఆయనకు సాటి ఎవరూ లేరని అన్నారు. ఇచ్చిన మాట నిలబెట్టుకునే మన జగనన్నకు అండగా నిలవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
గట్టిగా.
వారిని పక్కన పెట్టుకొని ఎంత ఎత్తుకు తీసుకుపోగలుగుతారో నేదురుమల్లి కుటుంబానికి ఉన్న పేరు ఎక్కడా సడలకుండా మీ వెంటే ఉంటూ నాయకులకు చెప్తున్నా, మీ అందరికి కూడా చెప్తున్నా. ఈ ఐదు సంవత్సరాల్లో అభివృద్ధిని నడిపించను, పరిగెత్తిస్తా, మీరే చూస్తారు. నేను ఇందాక చెప్పిన ఈ సంవత్సరం కాలంలో ఇల్లు తిరిగినందువల్ల ఒక అవగాహన వచ్చింది నాకు. ఏం అవసరం మనకు, జీవితాలు ఇంకా ఎలా మెరుగుపరచాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, మీ గురించి ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాడు. ఆ పథకాలే కాకుండా దీర్ఘకాలిక పథకాలు అని ఉంటాయి, నాలుగు కాలాల పాటు ఉండేటట్టు అభివృద్ధిలో భాగం ఇది. ఎండిఓ గారు చెప్పారు ఇప్పుడే, గడప గడప పోయిన తర్వాత సచివాలయానికి ఒక ఇరవై లక్షలు ఇస్తారు, మీ అందరికీ తెలుసుంటది. ఇరవై లక్షల్లో వీలైన దగ్గర, అవసరమైన దగ్గర ఒక సిమెంట్ రోడ్డు, ఒక కాలువ ఏదో చేయటం జరుగుతుంది. ఈ తక్కువ సమయంలో నాకు వీలైనంత వరకు పోయి జగన్మోహన్ రెడ్డి గారినే రిక్వెస్ట్ చేసుకున్నా. నాలుగు సంవత్సరాలు ఒక వ్యక్తి ద్వారా తప్పులు జరిగింది, సరిదిద్దడానికి నన్ను పంపించారు. తప్పకుండా రాపూర్ ప్రజలు నన్ను హక్కును చేర్చుకుంటారు. ఇప్పుడు వెంటనే ప్రతి సచివాలయానికి అదనంగా ఒక ముప్పై లక్షలు రిలీజ్ చేయమంటే వెంటనే శాంక్షన్ చేశారు. మొన్న నాలుగు రోజుల క్రితం ఆయన.